యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని రెడ్లపాక గ్రామంలో ప్రజాపాలన భాగంగా 6 గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణకు విచ్చేసిన ముఖ్య అతిథిగా MPP youth Ramesh Raju, special officer Shekar Reddy, MPDO Lenkala Geetha Reddy పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అరుంధతి రమేష్ రెడ్డి, ఎంపీటీసీ నోముల మల్లేష్ యాదవ్, మండల పార్టీ పాషం సత్తిరెడ్డి, బద్దం నరసింహ, జయంగిరి శ్రీను, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
300 అయింది. ఈరోజు ఆ 1200 మనం పెట్టి కొనలేని పరిస్థితిలో ఉంది కనుక సబ్సిడీ మీద ఈ గవర్నమెంట్ 500 రూపాయలకే సిలిండర్ అవసరం కనుక ఒక్కొక్క ఇంట్లో ఎన్ని సిలిండర్లు వాడుతురు ఏంది అనేది మొత్తం వివరాలు ఇందులో ఇచ్చిర్రు. మనం ఏ గ్యాస్ వాడుతున్నాం, ఏ సిలిండర్లు ఎన్ని సిలిండర్లు వాడుతున్నాం అని చెప్పేసి తెలుసుకొని మనకు 500 రూపాయలకు సిలిండర్ సరఫరా చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే రైతు భరోసా కార్యక్రమం, రైతు భరోసా కింద ఇదివరకు 6,000 రూపాయలు ఎకరానికి వచ్చేది. అందులో చాలామందికి రకరకాలుగా ఉంది, భూస్వాములకు వచ్చేది, తర్వాత పంట చేయని గుట్టలకు, తర్వాత రాళ్ళు రప్పలున్న పొలాలకు కూడా అందరికి కూడా వచ్చేది. అది సరి అయిన పద్ధతి కాదు. ఆ కార్యక్రమం ఆ విధంగా చేయడం సరి అయిన పద్ధతి కాదు. నిజంగా వ్యవసాయం చేసే రైతులకే ఇవ్వాలి, వ్యవసాయం చేస్తున్నటువంటి వారికే ఇవ్వాలని చెప్పేసి ఆలోచనతోని ఈ ప్రభుత్వం రైతు భరోసాని పూర్తిగా సమగ్రం విచారణ చేసి నిజంగా వ్యవసాయం చేస్తున్న రైతులకే ఇవ్వడానికి ఆలోచన చేసింది. ఈ పథకంగా కూడా ఉంది. ఇంకా ముఖ్యంగా ఉన్నటువంటి పథకాలు ఇందిరమ్మ ఇల్లు. ఈ ఇళ్ళ గురించి మనందరికీ తెలుసు. ఈ 10 సంవత్సరాలలో ఒక్క ఇల్లు రాలే. మనకి ఇల్లు చాలా అవసరం ఉన్నాయి. ఈ ఇల్లు మనం కంపల్సరీ ప్రతి పేదవాడికి కట్టుకోవాల్సిన అవసరం ఉంది కనుక ఈ ఇళ్ళ పథకాల గురించి మీకు పూర్తిగా వివరాలు ఇచ్చారు. మీరు ఇల్లు కావాల్సిన ప్రతి ఒక్కరూ అదే విధంగా చేసుకోవాలి. అదేవిధంగా కరెంటు మీద కూడా పేదవాడికి 200 యూనిట్ల కంటే మనకు ఎక్కువ కాలదు. మనకున్నటువంటి పరిస్థితులలో ఈ రోజులో ఈ గ్రామంలో ఉన్న దాదాపు ఉన్న ఇళ్లల్లో ఒక 150 ఇళ్ళు మిగతాయి తప్ప అన్నిటికీ 250 యూనిట్ల లోపే కాలుతుంది కనుక అందరికీ ఉచితంగా కరెంటు అందించడానికి ప్రభుత్వం ఇచ్చింది. అలాగే చేయూత పథకం కింద 4,000 రూపాయలు వికలాంగులకు 6,000 రూపాయల కార్యక్రమం తెచ్చింది. అదేవిధంగా ఇప్పుడు వికలాంగులు అయితే కొంతమంది ఉన్న వాళ్లకు
రెడ్లరేపాక గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలందరికీ మరియు ఆర్డీఓ గారికి, ఎంపీపీ గారికి మరియు ప్రతి ఒక్కరికి ఈ ప్రజల పాలన కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ అర్హులైన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ పెట్టుకున్నట్లయితే 4 నెలల వరకు ప్రతి ఒక్కరి కార్యక్రమం కాంగ్రెస్ గవర్నమెంట్ తీరుస్తుంది. అదేవిధంగా ఇప్పటికే దాదాపు ముఖ్యమంత్రి గారు 6 గ్యారంటీల పథకాలలో 2 పథకాలను అమలు చేసిండ్రు. అది బస్సు సౌకర్యాన్ని లేడీస్కు, ఇంకోటి ఆరోగ్యశ్రీ 10 లక్షల కార్యక్రమాన్ని కూడా అమలు చేసిర్రు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుతోనే ముగుస్తుందని కాదు, ఆతృత లేకుండా ఎప్పుడైనా అర్హులైన వారు ఎప్పుడైనా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఆతృత పడకుండా అందరూ కూడా ఎంఆర్ఓ దగ్గర కానీ ఎండిఓ దగ్గర కానీ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అందరూ నిశ్చితంగా పెట్టుకొని అర్హులైన వాళ్ళు ఈ పథకాలను వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ప్రజాపాలన మా రెడ్లరేపాక గ్రామంలో నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ గారు, మండల పార్టీ అధ్యక్షుడు, నాయకత్వం అందరం పాల్గొనడం జరిగింది. మొన్న ఇచ్చిన హామీల మేరకు ప్రభుత్వం రాగానే ఫస్ట్ తొలి సంతకం ఈ 6 గ్యారంటీల పైన సంతకం చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి పేద ప్రజలకు ప్రతి ఒక్క లబ్ధి చేకూరాలంటే మనం గ్రామాలలోకే పోయి వాళ్ళ బాధ సుఖాలు ఏందో తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. ఇది చాలా గొప్ప కార్యక్రమం. ప్రజలకు మేము కూడా ప్రజాప్రతినిధులుగా, కాంగ్రెస్ పార్టీ నాయకులుగా అందరం అందుబాటులో ఉండి ఈ పథకాలన్నింటినీ ప్రజలకు చేరవేర్చడంలో మధ్య వారధిగా ఉంటామని తెలియజేస్తూ, మా స్థానికుడు మా ఎమ్మెల్యే గారి దృష్టికి ప్రతి సమస్యను తీసుకుపోయి కూడా మా గ్రామాన్ని ఇంకా అభివృద్ధి పదంలో నడిపిస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం.